జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి ఒక పిటిషన్ వేసారు మాకు ఒక పర్మిషన్ ఇవ్వండి లండన్ టూర్ వెళ్ళడానికి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేయడం జరిగింది దానికి కోర్టు నిరాకరించింది సో ఎందుకు నిరాకరించింది కోర్టు మళ్ళీ తిరిగి రారని చెప్పుకునే నిరాకరించిన ఇది కోర్టు నిరాకరించిందంటే కోర్టు దృష్టిలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అనేక అవినీతి కార్యక్రమాల చిట్టా ఉందండి తొవ్వే కొద్దీ దొరుకుతున్నాయి ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఎన్ని నేరాలు ఘోరాలు మన దొరుకుతున్నాయండి అన్నీ తప్పులు లెక్కలే అన్నీ ఇక్కడ అక్కడ ఉన్నదొకటి ఒక నూట తొమ్మిదో ఎన్నో వాటికి జీవోలు ఇచ్చాడు వాటి జీవోలు ఇవ్వలేదు ఆ నూట తొమ్మిదో వాటికి తగినట్టయితే బోల్డ్ అనేటువంటి అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉంటూ హైదరాబాదులో ఉన్న లోటస్ పాండికి ఖర్చు పెట్టడం ఏంటండి డబ్బులు కోట్లు ఇది ఎవరిచ్చారు అంటే ఆయన స్వయాన్ని ఖర్చు పెట్టుకుంటే అలాగ ఉంది ఎక్కడ అక్కడెక్కడో బెంగళూరులో ఉన్నది అది ఒక దగ్గర దగ్గర ఎన్నో లక్షలు అయిపోయింది కరెంటుకి ఆ కరెంటుకి ఈయన ఖర్చు పెట్టడం ఏంటండి బెంగళూరులో ఉన్న ప్యాలెస్కి ఆయన కరెంటు డబ్బులు ఖర్చు పెడతాడా ఎంత అధికార దుర్వినియోగం చెప్పండి తర్వాత ఏంటంటే ఇంకా తవ్వే కొంచెం దొరుకుతాయండి మీకు ఇక్కడ మన ఇది ఋషికొండ ప్యాలెస్ ఉంది చూసారా ఆ ప్యాలెస్ చుట్టూ ఉన్నటువంటి భూములు కబ్జా చాలా ఉన్నాయన్నమాట ఇప్పుడు బాధితు నెక్స్ట్ పవన్ కళ్యాణ్ చేయబోయేది అదే అక్కడ ఋషికొండ కూర్చొని బాధితులైన వారు అందరి తీసుకున్న తర్వాత హీజ్ అకౌంటబుల్ మాట విజయసాయి రెడ్డి కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ అకౌంటబిలిటీ ఉంటుంది కదా ఇన్ని ఎకరాలు ఎలా కబ్జా చేశావు ఎలా రిజిస్ట్రేషన్ చేశారు లింక్ డాక్యుమెంట్స్ వాళ్ళకు ఉండవు ఎందుకంటే ఈ లింకు డాక్యుమెంట్స్ సహజంగా ఎవరో భూతత భూ ల్యాండ్ లార్డ్ దగ్గర ఉంటాయన్నమాట వాడు ఏమంటే కూడా కదాడు కానీ లింక్ డాక్యుమెంట్స్ ఏమి లేకుండా నువ్వు ఏమో పూర్తిగా పక్క తొక్కేసి ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు అని పేరున ఎంత అమౌంట్ కట్టావు దేంట్లో తీసుకొచ్చి కట్టావు ఏమిటండి ఎకరానికి ఒక అండి అది ఎకరానికి రూపాయా ఎకరో పది కోట్లు విలువ చేసేదానికి రూపాయి చెప్పని రిజిస్ట్రేషన్ చేయించుకున్నామంటే విజయసాయి రెడ్డి నువ్వు ఎంత అవినీతి పరుడివి అంటే మీ ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారంటే మైండ్కి ఏం ఆడుతున్నారు ఓ పక్క నుంచేమో అరే బా అక్కడ పక్క నుంచి లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి ఏదో ఒంటరి మైలకి ఏమో పదిహేను వేలు ఇస్తాను కదా పదిహేను వేలు ఎక్కడా అని అడుగుతున్నా కానీ నీకేమైనా బుర్ర బుద్ధి ఉందా పెన్షన్లు ఇస్తున్నాడు రోడ్లు వేయిస్తున్నాడు ప్రాజెక్ట్లు వస్తున్నాయి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కేమో ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి అవి చూపిస్తున్నారు అమరావతిని కాదు మీరు ఇవి గ్రాఫిక్స్ చూపిస్తున్నారు అని చెప్పడానికి ఇది అలా ఎయిర్పోర్ట్ కదా అంటే అని ఆల్మోస్ట్ ఆల్ ఒక థర్టీ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి పండ్లు జరుగుతున్నాయి ఇంకా ఇంకా బ్యాడ్ అన్నమాట వీళ్ళు రెడీగా కూర్చుంటారండి మార్నింగ్ కెమెరా దగ్గర ఎవరు ఆ పేరు నాని ఇదంతా వచ్చే అంటాడు ఇవాళ మార్నింగ్ గుడివాడు అమర్నాథ్ చెప్తున్నాడు అనమాట ఈ మొన్న వెళ్ళి పదిహేను ప్రాజెక్టులు ఏమో శంకుస్థాపన చేసి ఇచ్చాడు కదా వస్తే అంటాడు ఈ పరిశ్రమలన్నీ జగన్మోహన్ రెడ్డి కమిటీ బిట్ అయ్యారు కమిటీ అయ్యారు మేము చేద్దాం అనుకుంటున్నాము చేద్దాం అనుకుంటున్నలాగా ఐదు సంవత్సరాలు వచ్చేసాయని చెప్పాడు వాడు చెప్పి ఏం చేశాడు వాడు మనకి ఆంధ్రదేశానికి ఏం తెచ్చారండి నిమ్మకాయ పచ్చడి అల్లం పచ్చడి అల్లం వెల్లుల్లి ఇవి ఈ ఎక్స్పోర్ట్ చేస్తారటండి ఈవెన్ ఇన్ఫోసిస్ కూడా తీసుకొచ్చారని వాళ్ళు అంటున్నారు ఇది ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ వాడు తీసుకురావడం ఏంటండి ఇన్ఫోసిస్ అంటే ఎవరు నారాయణమూర్తి గారు ఆయన ఇక్కడే ఉన్నాడు కదా ఆయన ఆల్మోస్ట్ నారాయణమూర్తి గారి భార్య అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్స్లో ఒకటిగా మొన్నటి వరకు పనిచేసింది ఇంకా ఉందేమో తెలీదు అలాంటిది ఇదేం చేశారండి ఐటీ రంగానికి చంద్రబాబు నాయుడికి ఇద్దరికి మధ్య చాలా మంచి బంధం ఉంది ఐటీ దిగ్గజం సచ్చానాథుల్లా ఎవరంటే బికాజ్ ఆఫ్ చంద్రబాబు నాయుడు హెజ్ ది ఎస్ఏ ఆయన డిస్కవరీ ఇప్పుడు రారాబాబు నాలుగు పరిశ్రమలు పెట్టాలంటే నాలుగు కాదు పది పరిశ్రమలు పెట్టడానికి చంద్రబాబు గారు భరోసా ఇస్తే వస్తాడు ఎందుకంటే పరిశ్రమ అంటే ఎవడు తెలిసిన వాడు చంద్రబాబు నాయుడు గారు కనుక ఐటీని డెవలప్ చేద్దాము ఐటీని ఎలా డెవలప్ చేయాలని అనుకున్నవాడు చంద్రబాబు కనుక ఆయన ఆయన మాట మీద వస్తారు ఇటు చంద్రబాబు నాయుడు పిలిచినా వస్తారు అటు పవన్ కళ్యాణ్ పిలిచినా వస్తారు ఓవరాల్ మనం ఒక బ్రాండ్ ఇమేజ్తో ముందుకెళ్తున్న సమయంలో ఈ బ్రాండ్ ఇమేజ్ ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టినప్పుడు వాళ్ళకి బెయిల్ ఇస్తారు ఒక్కటే జగన్మోహన్ రెడ్డి చేశాడు అవినీతి లేకపోతే ఇక్కడ విజయసాగర్ రెడ్డి చేశాడు అవినీతి అంటే ఇద్దరూ చేశారు ఇద్దరు అవినీతి కార్యక్రమాలు చేశారు చెట్టా ఉంది మొత్తం లాగుతున్నారు వీళ్ళెంత తగలబెట్టేసినా వీళ్ళు ఫోన్స్ కాకపోతే డిజిటలైజేషన్ చేసి ఉంటుంది కదండి కాగితాలని కాల్చేస్తారు వాటిని కంప్యూటర్లని కాల్చలేరు కదా చిప్స్ని కాల్చలేరు కదా వాళ్ళు భద్రంగా ఉంటాయి కదా అవును అంతకుముందు పోలీసులు కానీ అంత ముందు ఆఫీసర్లు కానీ వాళ్ళు పదవి దిగిపోగానే వాళ్ళ ముఖం చూడరు ఎంత ఎంత ముఖ్యమైన అధికారులైనా వాళ్ళ కాలి కింద చెప్పుల్లా తిరిగిన వాళ్ళైనా సరే వీరు పదవులోకి రాగానే వీరికి సీక్రెట్స్ అని చెప్తారు అర్థమైందా నేను ఆ ఇన్ఫర్మేషన్ అది ఈ ఇన్ఫర్మేషన్ అది అని చెప్తుంటారన్నమాట ఎలా విడిచిపెట్టేస్తారండి లక్షల కోట్లు సంపద నీ కింద పెట్టుకున్నప్పుడు అది ప్రజల ధనం చంద్రబాబు నాయుడు గారి ధనం కాదు ఇక్కడ విజయసాయి రెడ్డి గారి ధనం కాదు మన జగన్మోహన్ రెడ్డి గారి ధనం కూడా కాదు అన్నమాట అది ప్రజల తను ప్రజలకే కేటాయించండి అరే అన్నీ ఏ మంచి అన్న కేటడి పెట్టినట్టయితే ముష్టి అన్నం అంటారా వీళ్ళు బుద్ధి ఉందండి వీళ్ళకి అన్నం అంటే పరబ్రహ్మమాట దానికి అన్న అన్నదానానికి మరో పేరు ఏమిటంటే నారాయణ సేవ అంటారు నారాయణ సేవ అన్నమాట ఇటువంటి ఒక బురద జల్లే కార్యక్రమాల్లో పాల్గొంటూ అస్తవ్యస్తం చేస్తారు వీళ్ళకి తెలుసు వీళ్ళకి ఎలాగైనా సరే అక్కడ కానీ చక్రం తిప్పాడంటే పడిపోతాడండి కింద మీద పడుతున్నారు కాసేపు కాంగ్రెస్ పార్టీలో కలుద్దామా కాసేపు బీజేపీ పార్టీలో కలుద్దామా అని అనుకున్నారు ప్రయత్నం చేశారు అంతకుముందు పార్లమెంట్లో నీ చక్రం తెప్పగలను అన్నటువంటి విజయసాయి రెడ్డి మాటతో ఏం చేశాడు అప్పుడు నువ్వు ఏదో